The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు అంతా సిద్ధమవుతుంది. ఈ నెల పద్నాలుగవ తారీఖున pithapuram నియోజకవర్గంలోని చిత్రాడ సమీపంలో ఈ సభ నిర్వహించబోతున్నారు. భారీ బహిరంగ సభకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ పార్టీ నిర్వహించబోతున్నటువంటి ఈ కార్యక్రమం రాజకీయంగా ఆసక్తిని రేకెత్తిస్తుంది. జనసేన పార్టీ పదకొండేళ్ల ప్రస్థానంలో అధికారం దక్కిన తర్వాత తొలిసారిగా ఈ సభ నిర్వహించబోతున్నారు. గడిచిన పదేళ్లగా ఆ పార్టీ విపక్షంలోనే కొనసాగుతుంది. రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్ వేదికగా జనసేన పార్టీని ప్రారంభిస్తున్నట్టు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తొలిసారిగా రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ బరిలో దిగకుండానే తెలుగుదేశం, బీజేపీలకి మద్దతు ప్రకటించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి తన మిత్రపక్షాలతో విభేదించి వామపక్షాలతో జతగట్టి బీఎస్పీతో కలిసి బరిలో దిగింది. కానీ చివరకు పవన్ కళ్యాణ్ కూడా రెండు చోట్ల పోటీ చేసి రెండు స్థానాలను కోల్పోవలసినటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు. భీమవరం, గాజువాకలో జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా ఓటమి పాలు కావడంతో ఆ పార్టీ కంగు తినాల్సి వచ్చింది. కేవలం ఒకే ఒక్క స్థానాన్ని రెండు వేల పంతొమ్మిదిలో దక్కించుకుంది. అది ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి రాజోలు అసెంబ్లీ సీటు. ఆ తర్వాత ఆ ఎన్నికలు ముగిసిన వెంటనే వామపక్షాలు బీఎస్పీకి బై బై చెప్పేసి బీజేపీ పక్షాన పవన్ కళ్యాణ్ చేరిపోయారు. దాంతో బీజేపీ, జనసేన మిత్రపక్షాలుగా దాదాపు మూడున్నరేళ్ల పాటు కొనసాగాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ముంగిట బీజేపీ జనసేనకు తోడుగా తెలుగుదేశం పార్టీతో కూడా జతకట్టి రెండు వేల పద్నాలుగు నాటి కాంబినేషన్ని పునరావృతం చేశారు. ఈసారి ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించింది, చారిత్రాత్మక విజయాన్ని దక్కించుకుంది. కూటమి అభ్యర్థులు నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు చోట్ల విజయం సాధించారు. అందులో ముఖ్యంగా జనసేన అయితే ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క చోట్ల కూడా విజయాన్ని దక్కించుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నమోదు చేసింది. ఇది ఆ పార్టీకి ఉత్సాహాన్ని ఇచ్చింది, ఉత్తేజాన్ని కలిగించింది, ఆ పార్టీ బలాన్ని రెట్టింపు చేసినట్టుగా కనిపిస్తుంది. దాంతో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో, అంటే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే సీటు గెలుచుకున్న పార్టీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇరవై ఒక్క స్థానాలకు తన బలాన్ని పెంచుకుని ఈసారి అసెంబ్లీలో అడుగుపెట్టింది. దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ తొలిసారిగా అసెంబ్లీలో pithapuram నియోజకవర్గం నుంచే గెలిచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో జనసేన పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఈసారి ఆవిర్భావ సభని నిర్వహిస్తున్నారు. ఇదొక ముఖ్యమైనటువంటి ఘట్టం. ఆ పార్టీ విపక్షంలో ఉండగా అప్పటి అధికార పక్షాల మీద రెండు వేల పం పద్దెనిమిదిలో జరిగినటువంటి ఆవిర్భావ సభలో తెలుగుదేశం మీద, రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఆవిర్భావ సభలో వైఎస్ఆర్సీపీ మీద ఒంటి కాలి మీద లెగిసి చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి అనుభవం ఉంది. అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు తొలిసారి అధ్య అధికారం దక్కించుకున్న తర్వాత నిర్వహిస్తున్నటువంటి ఈ సభలో ఏ అంశాలని ప్రస్తావిస్తారు, ఏ రీతిలో వ్యవహరిస్తారు, ఏ మాదిరిగా ఆయన ప్రసంగ ధోరణి ఉండబోతుంది, తన పార్టీ శ్రేణులకి ఏ రీతిలో దిశానిర్దేశం చేసేందుకు ఈ ఆవిర్భావ సభను ఆయన ఉపయోగించుకుంటారు అన్నది కీలకమైనటువంటి పరిణామం. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ఆయన ప్రభుత్వంలో భాగస్వామ్య పక్షంగా ఉన్నారు. అదే సమయంలో తమ మధ్య విభేదాలు ఉన్నాయి అంటూ ఆయన స్వయంగా అసెంబ్లీ వేదికగా అంగీకరించారు. తమ మధ్య విభేదాలు ఉన్నప్పటికీ, కింద మీద పడినప్పటికీ, తమలో తాముకి ఎన్నో ఉన్నప్పటికీ కూడా కలిసే సాగుతాము, పదిహేనేళ్ల పాటు కూటమి ఇదే రీతిలో కొనసాగుతుంది అంటూ ఆయన ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లోనే అధికారికంగా చెప్పుకొచ్చారు. దాంతో కూటమి కొనసాగుతున్నప్పటికీ కూడా విభేదాలు పెరుగుతున్నటువంటి విషయాన్ని ఆయన అంగీకరించినటువంటి నేపథ్యంలో ఆవిర్భావ సభ వేదికగా జన సైనికులకి ఏ రీతిలో గైడెన్స్ ఇస్తారు, ఏ రీతిలో దిశానిర్దేశం ఇస్తారు, ఆ పార్టీని ఎలా నడపబోతున్నారు అన్న దాని మీద అందరికీ తెలియజేస్తారన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. దాంతో ఇప్పుడు pithapuram వేదికగా, అది కూడా పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి ఆవిర్భావ సభ అత్యంత ఆసక్తిని కలిగిస్తుంది. దాంతో అందరి దృష్టి ఇప్పుడు జనసేన ఆవిర్భావ సభ మీద ఉంది.